చేయటం వల్ల, ఏకధాటిగా చేయటం వల్ల ఈరోజు Guinness Book of World Record మన ఆంధ్రప్రదేశ్ సొంతం చేసుకుంది. ఈ యొక్క యోగా వల్ల శారీరక మానసిక ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు అని చెప్పేసి, యోగా అనేది మన యొక్క మానసిక శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం కోసము, అదేవిధంగా నలుగురి కోసము, అందరి కోసము, సమాజం కోసము, ముఖ్యంగా మన ఆరోగ్యం బాగా ఉండటం కోసం అని చెప్పేసి, దీని ద్వారా ఒక వ్యక్తి యొక్క జీవన పరిమాణాన్ని కూడా పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రపంచం మొత్తం మీద కూడా ఈరోజు చేసుకుంటున్నారు. భారతదేశంలో కూడా ఈరోజు కూడా మన యొక్క హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారంగా అన్ని కోర్టుల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన స్టాఫ్ మెంబర్స్ కానీ, మన జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ, న్యాయవాదులు కానీ, న్యాయవాద గుమస్తాలు కానీ అందరూ కూడా ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని పెంపొందించుకొని మరి ఈ సమాజానికి బాగుపడాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ఈ సందర్భంగా జి గురువర్ధిని గారు, డాక్టర్ కె హరికృష్ణ గారు.
Respected Honorable and other Bar Council members, అందరికీ ప్రాక్టీస్కి కన్వీనియంట్ టైం ఉదయము, కానీ ఇప్పుడు మనకు వీలు కాలేదు కాబట్టి సాయంత్రం చేస్తున్నాము. జూన్ the year అంటే పగటి సమయం ఎక్కువగా ఉంటుంది జియోగ్రాఫికల్ రీజన్గా చూసుకున్నా కూడా. At the same time December 22nd the shortest day of the year is June అనేది చేసుకుంటున్నాము. పెద్దల సార్ చెప్పినట్లుగా యోగా డేని చేసుకుంటున్నాము. ఈ గ్యాదరింగ్కి వచ్చిన అందరికీ నమస్కారం. లాగా ఇచ్చారని సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్. అందుకే మిమ్మల్ని సీటింగ్ అరేంజ్మెంట్ కూడా హారిజాంటల్గా వర్టికల్గా డబల్ హ్యాండ్ డిస్టెన్స్ తీసుకొని చూసుకొని కూర్చోమన్నాము, చేతులు కాళ్ళు తగలకుండా ఉంటాయని చెప్పేసి. సరే, ప్రేయర్తో కళ్ళు మూసుకొని కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. ఎలా కూర్చున్నా పర్వాలేదు. కొంచెం నెమ్మదిగా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో అందరం కలిసి జీవించుదాం, అలాగే ఒకే మాట మీద ఉందాము అని. అలాంటప్పుడు మన mind balanced state of mind, మన మనసు ఎప్పుడు కూడా అండర్ ఎస్టిమేట్ కాకుండా ఓవర్గా ఇది కాకుండా బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటుంది. ఇలాంటప్పుడు మనం చేసే ఏ పనిలో అయినా కూడా ఎంటైర్ నేచర్, దాన్ని మనం భగవతత్వం అనొచ్చు, లేదా ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అనే ఒక మనం కూడా దాన్ని ఫాలో అవుదాము. అందరు కళ్ళు మూసుకోండి దయచేసి. పూర్వే దేవా భాగం యథా పూర్వే సంజనానా ఉపాసతే సంజానానా ఉపాసతే. అంటే భగవతత్వానికి కావచ్చు, నేచర్కి కానీ మనం ఫేవరబుల్గా ఉండాలి అనే ఒక చిన్న చిన్న మూమెంట్. గడ్డము శ్వాస తీసుకుంటూ వెనక్కి వెళ్ళి మళ్ళీ శ్వాస వదులుతూ కిందకి, ముందుకు వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళి ముందుకు వచ్చినప్పుడు 1 2, శ్వాస తీసుకుంటూ వెనక్కి వదులుతూ ముందుకు, 3 5. ఓకే చాలు, ఈచ్ 5 5 కౌంట్ చాలు. మనకు ఈ సర్వైకల్, ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది ఇక్కడ ఉండకుండా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఈ పొజిషను లెఫ్ట్ సైడ్ వెళ్ళినప్పుడు మన చేతులు ఈ షోల్డర్స్కి టచ్ అవ్వాలి. అట్ the same time మళ్ళీ opposite direction right side, left right చేస్తే ఒక సర్కిల్, ఒక రౌండ్. పొజిషన్ 1 4 5. నెక్స్ట్ మనకి చిన్ ఉంది కదా, షోల్డర్ సేమ్ ఆపోజిట్ డైరెక్షన్ ఇది చేసినట్లుగా. పొజిషన్ లెఫ్ట్ 4. చిన్ ఉంది కదా, దీన్ని రొటేట్ చేయడం అంటే ఇన్హలేషన్ అండ్ ఎక్స్హలేషన్తో చేద్దాం. ఇవి ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. సో దీన్ని తలతో సర్కిల్ గీసినట్లుగా ఉంటుంది. ఫాస్ట్గా చేయొద్దు, కొంచెం వర్టిగో. 1 2 క్లాక్ వైజ్ అయిపోయింది, anti clockwise. 1 2 4. పైకి వెళ్ళినప్పుడు ఇన్హలేషన్ జరుగుతుంది, కిందకి వచ్చినప్పుడు ఎక్స్హలేషన్, శ్వాస తీసుకుంటూ మళ్ళీ వదులుతూ. ఇది ఒక సైకిల్ అనమాట. 5 కౌంట్ చెప్తాను, సెల్ఫ్ కౌంట్ చేద్దాం. 1 2 3 4. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. 1 2 3 4. నెక్స్ట్ ట్రంక్ ట్విస్టింగ్, కొంచెం గ్యాప్ తీసుకోండి. ఇలా కమ్ బ్యాక్, మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్. పొజిషన్ అందరం ఒకేసారి చేద్దాం. 1 3 4 5, రిలాక్స్. మళ్ళీ 1 2, కంప్లీట్గా to the possible extent. 3 4 5, relax. 1 2 3 4 5, relax. మళ్ళీ ఇంకోసారి పొజిషన్. 1 2 3 4 5, ప్లీజ్. చివరిసారి. 1 2 3, రిలాక్స్. నెక్స్ట్ స్ట్రెచ్ చేసి టోయిస్ మీద నిలబడాలి, మన ఫింగర్స్ మీద నిలబడాలి. ఇది పొజిషన్, ఇది ఇన్స్ట్రక్షన్స్. సరేనండి. 3 4 5, డౌన్. వీలైనంత వరకు స్ట్రెచ్ చేస్తే as if somebody is pulling us, పైన ఎవరో. 1 2 3 4 5, డౌన్. పొజిషన్లోకి రండి ప్లీజ్. 1 2 3 4 3, రిలీజ్. 1 2 3. మళ్ళీ నిదానంగా లేస్తూ శ్వాస తీసుకుంటూ లేయాలి. 3 సార్లు చేద్దాం. ఇంకొకసారి అర్థమైంది కదా? చూడండి. 1 2 3, come to the north. పట్టుకోవాలి. రిమైనింగ్ హ్యాండ్ అనేది స్ట్రైట్గా చూస్తుండాలి. ఇదే పొజిషన్లో ఒక 5 సెకండ్స్ ఉండాలి. బెండ్ స్ట్రెచ్ అవుతుంది చూడండి. నడుము 4 5, మళ్ళీ opposite direction. 1 2 3 4 5, come back. మనకు ఈ ప్రొఫార్మా ఇచ్చింది కూడా అందుకే, ఇంట్రడ్యూస్ చేసి తెలుసుకుంటే తర్వాత మనం లేటర్ ప్రైస్ పోజ్లో ఈ రీజన్లో ఈ లోవర్ అబ్డామిన్ పార్ట్లో ఉండే ఆర్గాన్స్ అన్నీ ఎఫెక్టివ్గా ఉంటాయని.